హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ chinthachiguru chicken. అదిరిపోయిందనుకోండి. chicken సాఫ్ట్గా, జ్యూసీగా, చింత చిగురు పుల్ల పుల్లగా, కూర అయితే భలే టేస్ట్గా ఉంది. ఎన్నో రకాల రుచుల్లో ఇదొక రుచి మరి. మరైతే ఇంత రుచిగా chinthachiguru chicken ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా చింత చిగురిని ఇలా నలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల దీనిలో కాడలు సెపరేట్ అయిపోతాయి. కాడలు తీసి పక్కన పడేసుకోవాలి. పచ్చడికైతే కాడలతో పాటు చేసుకోవచ్చు. ఒకవేళ కాడలు ఇష్టంగా తినే వాళ్ళైతే కూరల్లో కూడా వేసుకోవచ్చు. అసలు ముందుగా చింత చిగురు కడుక్కొని ఒక క్లాత్లో ఆరబెట్టుకొని వంట చేస్తే మంచిది, రుచి కూడా. నాకు అంత టైం లేకపోవటం వల్ల నేను నలిపేసిన తర్వాత కడిగేసాను, అలాగే వాడేసాను. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే chicken నేను ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి సాల్ట్ వేసి ఉంచానండి. ఇలా ఉంచడం వల్ల chicken చాలా టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూద్దాం. ముందుగా కారం వేస్తున్నాను. టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టాం కాబట్టి కొంచెమే వేస్తున్నాను, తర్వాత చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మరీ పేస్ట్ లాగా అయితే చేయలేదు, కొద్దిగా గుండలాగా చేశాను. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. రెసిపీ ఏంటో చూద్దాం. ఇదిగోండి, మూకుడు వేసాను, ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ముందుగా ఉల్లిపాయలు వేయించుకుందాము. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగాయి కదా, అల్లం వెల్లుల్లి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇవి కొద్దిగా వేపుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయింది. కారం సరిపోలేదు, కొద్దిగా కారం వేసేద్దాము. ఇది ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం.
ఇదిగోండి, కొద్దిగా వేగింది కదా. ఇప్పుడు ముక్క మునిగేంత వరకు వాటర్ వేసేద్దాం. వాటర్ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందాము. మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడికిద్దాం. ఇదిగోండి, నైంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు కడుక్కున్న చింత చిగురు వేస్తున్నాను. ఒక రెండు గుప్పుళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసమని ప్రత్యేకంగా ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేయించి పొడి చేశాను. ఇది హాఫ్ స్పూను ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మనకి దగ్గరగా కావాలి అంటే ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే దగ్గరకు అయిపోతుంది. నేనైతే ఇలాగే గ్రేవీ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా, ఎంతో టేస్టీగా chintachiguru chicken అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.